నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు, ఆ పార్టీ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు, ప్రస్తుత మంత్రి పొంగూరు నారాయణ గారికి ముఖ్య ఆత్మీయురాలైనటువంటి కప్పిరి రేవతి గారు. గడిచిన వైసీపీ ప్రభుత్వ ఆగడాలు, కూటమి ప్రభుత్వ విజయాల గురించి ఆమె ఏమనుకుంటారో ఆవిడ మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా బాగున్నారా? చెప్పండి అమ్మా, ఎన్నో కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అవమానాల మధ్య మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఒక ఎండకు ఎండి, బాగా ఎండ మండు టెండల్లో ఎండి తొలకరి జల్లు అయితే ఎలా కురిస్తే ప్రశాంతంగా ఉంటుందో అలా ఉన్నాం.
ఏమో ప్రత్యేకించి ఎందుకు మిమ్మల్ని ఆ విధంగా గడిచిన ఫైవ్ ఇయర్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టార్గెట్ చేసినారు?
ముఖ్యంగా అప్పటి ఎమ్మెల్యే, అప్పుడు మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మమ్మల్ని బాగా టార్గెట్ చేశాడు. పార్టీకి కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నామని మా వారు నాలుగు సార్లు ఆయన అయితే ఏమి, ఆయన తరపునైతేమి ఫోర్ టైమ్స్ కార్పొరేటర్ గా ఇక్కడ గెలిచిన కప్పిరి శ్రీనివాస్ యాదవ్ గారు గెలిచిన ఇది ఉంది.
కప్పిరి శ్రీనివాస్ యాదవ్ గారు.
గతంలో అలయన్స్, బీజేపీ టీడీపీ అలయన్స్ లో రూరల్ నియోజకవర్గంలో ఆయన పాల్గొని ఆ పార్టీ గెలుపు కోసం చేశారు. కానీ ఆ రోజు పరిస్థితులు బట్టి పార్టీ ఓడిపోయింది. తర్వాత సమయంలో ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీకి పొంగూరు నారాయణ గారి కోసం బీజేపీ నుండి కప్పిరి శ్రీనివాసులు గారు తెలుగుదేశంలోకి రావటం జరిగింది. అయితే నేను ఒకే నేను యాదవ సామాజిక వర్గం, నాకు చెయ్యాలి, ఆ తెలుగుదేశంలోకి పోవటం ఏంటి, తెలుగుదేశంకు చేయటం ఏంటి అనే ఒక విధానం పెట్టుకొని Poluboina Anil Kumar Yadav తరువాత క్రమంలో మున్సిపల్ ఎలక్షన్ అప్పుడు పార్టీలోకి రమ్మని చాలా ఒత్తిడి తెచ్చారు మాకు.
Okay okay
వాళ్ళ తమ్ముడు అశ్విన్ కుమార్ ఆ నైట్ అంతా మా ఇంట్లో ఉండి ఒకటిన్నర కోటి ఆఫర్ చేసి తర్వాత రోజు పోలీస్ స్టేషన్ లో సిఐ గారి సమక్షంలో, నాకు తెలీదు ఈయన పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, తీరా చూస్తే నేను వెతుక్కుంటా వెళ్ళేసరికి త్రీ టౌన్ లో సిఐ గారి ముందర ఆ కమిట్మెంట్ మాట్లాడుతున్నారు ఒప్పుకోమని చెప్పేసి.
okay
ఇక అన్ని జరిగినా కూడా ఒప్పుకోలేదని వాస్తవానికి యాభై ఏడు డివిజన్ గెలిచింది ఆ రోజు. ఏడు వార్డులు కప్పిరి శ్రీనివాసులు అనేవాడు పోటీ చేయకుండా ఆయన ఫ్యామిలీలో నేను గాని పోటీ చేసేది అవకాశం నాకు బీసీ సర్టిఫికేట్ రానికుండా పోలుబోయిన అనిల్ కుమార్ పాత్ర చాలా ఉంది.
okay okay ఆ మంత్రి గారి పాత్ర ఓకే
మంత్రి గారి పాత్ర చాలా ఉంది. ఒక ప్రిస్టేజ్ గా తీసుకున్నాడు. తీసుకొని తర్వాత పీరియడ్ లో మా వారిని వ్యక్తిగత దోషం చేయటం మొదలుపెట్టాడు. అలాగే పార్టీని లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని ఆ ఏది కౌంటర్ మాట్లాడినా వ్యక్తిగత దోషం చేయటం మొదలుపెట్టాడు.
ఓకే
అప్పుడు దానికి కౌంటర్ గా మేము ఆయన్ని మరలా మేము కౌంటర్ ఇస్తూ మొదలుపెట్టాము. గట్టిగా స్ట్రాంగ్ గా నిలబడ్డాం. అయితే మమ్మల్ని సామ దాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించాడు, దేనికి కానీ లొంగలేదు. తర్వాత ఇక కేసులు పెట్టడం మొదలుపెట్టాడు. నన్ను మా వారిని ఆ సండే రోజు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించి ఆయన కోసం నేను వెళ్తే పోలీస్ స్టేషన్ బయటే అనిల్ కుమార్ డబ్బులు ఇచ్చి పెట్టిన మనుషులతోటి నన్ను మహిళలతోటి కొట్టించాడు. కొట్టించి నా మీద కౌంటర్ కేసు పెట్టించాడు. తర్వాత ఇక అక్కడి నుంచి ఎక్కడ ఆగకుండా మా వారి మీద కంటిన్యూగా కేసులు పెట్టడం మొదలు పెట్టారు. మా ఇంటి దగ్గర
మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయమ్మా మీ మీద ఇప్పుడు ప్రజెంట్?
మా వారి మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి, నా మీద పదహారు కేసులు ఉన్నాయి.
స్టిల్ ఇప్పుడు
స్టిల్ నా మీద పదమూడు ఉన్నాయి, ఆయన మీద పదహారు ఉన్నాయి.
సో అటు అనిల్ కుమార్ యాదవ్ గారి మధ్య మీ మధ్య వ్యక్తిగత వైరాలు ఏమి లేవు, కేవలం పార్టీ పరమైనటువంటి భేదాలు వచ్చాయి.
ఆ అంతే. ఆయనకి మాకు వ్యక్తిగత కక్షలు లేవు. కేవలం పార్టీ కోసం, పార్టీ ఎలా నిర్దేశిస్తే పార్టీలో ఏ ఒక్క నాయకుడిని విమర్శించినా మేము కౌంటర్ ఇస్తూ పార్టీ కోసం ప్రతి ఇల్లు తిరుగుతూ ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా మా వారు నల్ల బట్టలు గుండుతోటి నిరసన తెలిపి, అంటే దానికి ఒక కారణం ఉంది. మున్సిపల్ ఎలక్షన్ లో ఆ నైట్ బాక్సులు బాక్సులు తీసేశారు. ఏడు వార్డుల్లో బ్యాలెట్ బాక్స్ ఏడు వార్డుల్లో పోటీ చేయకుండా మహిళా వార్డులు చేసి, మా వార్డుని ఎస్సీ కాని వార్డుని ఎస్సీ చేసి, రెడ్డి బలిజ ఏ సామాజిక వర్గంనైనా ఎస్సీ మాలగా చూపించి ఎస్సీ వార్డు చేపించాడు అనిల్ కుమార్ యాదవ్.
బ్యాలెట్ బాక్స్ లా
అయినా సరే మేము నిలబడి పోటీ చేపించాము, ఖచ్చితంగా గెలిచింది. ఆ నైట్ నైట్ మాకు మాకు తెలిసిన ఒక సిఐ, నేను అక్కడ బాధపడుతుంటే ఎందుకమ్మా ఇంకా నైటే బాక్సులు మారి అని చెప్పారు. ఆ విధంగా మున్సిపల్ ఎలక్షన్ లో యాభై నాలుగు డివిజన్లు
సో ఓ రకంగా వాళ్ళ ఆఫర్ను మీరు తిరస్కరించారు కాబట్టి, వాళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని టార్గెట్ చేసి మొదటగా కేసులు, దాడులు అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారంటారు.
మా వారి మీద కేసు పెట్టడం, ఆ జైలుకి వెళ్ళటం, జైలు నుంచి వచ్చే లోపల బెయిల్ తీసుకొని వచ్చే లోపల మళ్ళీ ఇంకొక కేసు పెట్టడం.
ఓకే అమ్మా, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మంత్రి నారాయణ గారు చూస్తే అభివృద్ధితో పాటు డిసిప్లిన్ కలిగిన నేత అని చెప్పి అందరూ అంటూ ఉంటారు.
అవును అవును,
మరి ఇప్పుడు ఈ డిసిప్లిన్ కలిగినటువంటి నాయకులు కాబట్టి మీరు తిరిగి కక్ష తీసుకోవడానికి అవకాశం ఉందా మీకు ఇప్పుడు ప్రజెంట్?
ఏమీ లేదు.
అధినేత చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ పొంగూరు నారాయణ కానీ కక్షపూరిత చర్యలొద్దు, గొడవలొద్దు, మీరు గిల్లుకోవద్దు, మా సొంత పార్టీ వాళ్ళనైనా కానీ ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే చట్టపరంగా చేద్దాము అని మమ్మల్ని ఆయన ఎంకరేజ్ చేసే విధానం లేదు.
సైలెంట్ చేసేస్తారా?
ఆల్రెడీ అది మైండ్ లో ఫిక్స్ అయిపోయి మేము కూడా సైలెంట్ అయిపోయాం. మేము కూడా అభివృద్ధి పనులు అవి తప్పితే ఇంకా వేరే విధానానికి పోయే విధానం లేదు.
ఇంకా మన నెల్లూరు జిల్లాలోకి నెల్లూరు సిటీ నియోజకవర్గం డిసిప్లిన్ పెట్టిన పేరుగా మార్చేసారు నారాయణ గారు, అంతేనా?
అవును అవును,
అంటే మొన్నటి వరకు ఆగ్రహాలు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు పూర్తిగా అభివృద్ధేనా?
మీరు గమనించాలి.
చెప్పండి.
అప్పుడు వాళ్ళు వన్ సైడ్, మేమే నిదర్శనము. ఒక ఈయన త్రీ not seven మాకే తెలియదు. తెల్లవారుజామున నిద్రలేసేలకి మా ఇంట్లో ఇరవై మూడు మంది పోలీసులతో ఒక ఐదు మంది మహిళా కానిస్టేబుల్ నన్ను నిర్బంధించి ఇక్కడి నుంచి ఈడ్చుకుంటా వెళ్ళి ఒక కారు పెట్టి తీసుకెళ్లిపోయారు. అసలు ఏందో కూడా తెలియదు మాకు.
ఓకే.
తర్వాత ఆ కేసు మీద జైలుకి వెళ్ళొచ్చి బెయిల్ తీసుకొచ్చే లోపల మా ఆయన ఇంకా విజయవాడలోనే ఉన్నాడు. విజయవాడలోనే ఉంటే ఒక అతనితోటి మరలా కేసు పెట్టించాడు. అనిల్ కుమార్ యాదవే దగ్గరుండి పెట్టించాడు. పెట్టించి రైల్వే స్టేషన్ దగ్గర సీసీ ఫుటేజీలు ఏమీ లేని చోట మళ్ళా నన్ను చంపబోయాడని చెప్పని పెట్టించాడు. మా ఇంటి సందులో ఆ రోజు పోలీసులతోటే డ్రగ్స్ పెట్టించి డ్రగ్స్ పెట్టించి మమ్మల్ని ఆయన్ని పీడీ యాక్ట్ పెట్టించి అసలు రాకుండా శాశ్వతంగా జైల్లో ఉంచాలనే ఎత్తుగడేశాడు అనిల్ కుమార్ యాదవ్. అయితే నేను ఆ రోజు సీసీ ఫుటేజీలో చూసి అదే సెకండ్ లో చూస్తూ ఉన్నాను కాబట్టి పరిగెత్తి వాళ్ళని పట్టుకోవటం జరిగింది. దానివల్ల పీడీ యాక్ట్ పెట్టకుండా జరిగిపోయింది.
Okay
మా వారి మీద త్రీ not seven పెట్టిన కేసులో ఆ రోజు ఎస్పీ గారు అది రాజకీయ పూర్వకంగా పెట్టారనేసి ఎస్పీ గారు ట్రాన్స్ఫర్ అవటం కూడా జరిగింది, తిరుమల రెడ్డి గారు.
okay okay
ఆ విధంగా అనిల్ కుమారు మేము ఏది చేసిన పార్టీ కోసమే, మేము పార్టీ కోసమే. ఎప్పుడైతే పొంగూరు నారాయణ గారి కోసం రాజకీయ మా వారు పార్టీని మారారో అప్పటి నుంచి ఒక విధానం కట్టుబడి
పక్ష సాధింపులు మరింత పెరిగినాయి, మరింత పెరిగాయి.
ఇంకా పెరిగాయి. అంటే యాదవ అయిన నాకు రాకుండా ఆ చేసావు అనే విధానంతో దా అక్కడి నుంచి ఎక్కడ రాజీ పడకుండా కమిట్మెంట్ తో పనిచేసాం.
మా కమ్యూనిటీ వాళ్ళు కూడా నువ్వు పక్కన వాళ్ళని సపోర్ట్ చేయటం ఏంటి? ఓకే రేవతి గారు, మీరు పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ వాణిని బాగా బలంగా వినిపించే క్రమంలో అటు అనిల్ కుమార్ యాదవ్ గారితో పాటు అప్పటి మంత్రి కాకాణి గారిని, మరొక కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని కూడా బాగా బహిరంగంగా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించారని చెప్పి తెలిసింది, నిజమేనా?
వినిపించ నిజమే. సోమిరెడ్డి గారిని వ్యక్తిగత దూషణలు చేపించేవాడు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు. ఎక్కడ చూసినా దొంగ కేసులు, అక్రమాలు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆ విధానంలో నేను కాకాణి గోవర్ధన్ రెడ్డికి న్యాయం మన వైపు ఉంది, వాళ్ళు అన్యాయంగా బదనాయిస్తున్నారు కేసులు, పైపెచ్చు అసలు ఎలా తిట్టిస్తున్నారంటే అలా మాట్లాడుతున్నారు. ఆ పీరియడ్ లో నేను మాకు సర్వేపల్లి నియోజకవర్గమా, కోవూరు నియోజకవర్గమా, నెల్లూరా, రూరలా అని లేదు, తెలుగుదేశమా కాదా, తెలుగుదేశం పార్టీ గెలవాలా అనే విధానంతో ఆ రోజు పోరాడం.
తెలుగుదేశమా కాదా?
ఎంపీటీసీ అయితే ఏమి, పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఏమి, ఆ పనబాక లక్ష్మి గారు బై ఎలక్షన్ అయితే ఏమి, మొత్తం తిరిగి నేను సర్వేపల్లి నియోజకవర్గంలో క్లస్టర్ ఇన్ఛార్జ్గా కూడా పని చేయటం జరిగింది.
సో ఉద్దేశపూర్వకంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు కాబట్టి అప్పుడు మంత్రి కాకాణి గారి మీద కూడా మీరు రుచిపడ్డారు.
ఉదయం లేచి పెట్టాను. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మా నాయకురాలు, జిల్లా స్టేట్ అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారిని మా మహిళా బేరి అని పెట్టినప్పుడు ఆమెను కూడా వ్యక్తిగత దూషణలు చేశాడు.
ఎస్, అవునండి, అవును.
దానికి కౌంటర్ గా నేను ఆ రోజు పెట్టడం జరిగింది. గాజులు తీసుకొస్తాను, మీ ఇంటి దగ్గర వేసుకో, ఆడవాళ్ళని ఇలా మాట్లాడుతున్నావు, నీ సంస్కారం కాదు, మీ వాళ్ళ తండ్రి గారైన ఆయన దగ్గర నుంచి వచ్చిన ఈ సంస్కృతి కాదు అని ఆ రోజు నేను కౌంటర్ ఇవ్వటం జరిగింది.
ఓ రకంగా ఇది కూడా మీ మీద ఇంకా కక్ష పెరిగేదానికి కారణం కారణం అయింది కూడా.
అవును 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 అందరూ అందరూ కలిసి కక్షపూరితంగా ఎక్కడ పాపం అని సానుభూతి లేకుండా మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేశారు. ఈయన్ని బైండ్ అవుట్ చేసి జైలుకు పంపించేస్తే నా మీద కూడా త్రీ not seven పెట్టారు. ఇరవై ఏడు రోజులు నేను అప్స్టాండెడ్ యాంటీసెప్టిక్ బెయిల్ వచ్చిందాక అసలు మాకు సంబంధం లేని నేను నారాయణ గారితో ఆ మహిళా మీటింగ్ జరుగుతుంటే నలభై ఎనిమిదో డివిజన్ లో ఉంటే నాకు తెలియదు ఎక్కడో కొట్టుకున్న దానిలో త్రీ not seven లో నన్ను ఏ టూగా మా వారిని ఏ వన్ గా పెట్టారు. భయపడతామని ఇక అక్కడ స్తబ్దుగా అయిపోద్దని అనుకున్నారు. కానీ ఎక్కడా నేను ఒక ధైర్యంతో మనసును కఠినం చేసుకొని నేనైతే పోరాటం కొనసాగించాను.
ఒక మీరు చేస్తున్నటువంటి ఆ పోరాటంలో మీకు ప్రత్యక్షంగా పార్టీ తరపు నుంచి సపోర్ట్ చేసిన వ్యక్తులు ఎవరు తెలుసుకోవచ్చాము?
పార్టీ తరపున మా కేసులన్నిటికీ కానీ ఆ పొంగూరు నారాయణ గారు కేసులన్నీ చూశారు. అలాగే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారైనా సోమిరెడ్డి గారైనా ఆ రోజు నేను అప్స్టాండర్డ్ అయితే రేవతి నువ్వు చెప్పనైతే రా నేను చూస్తానని చెప్పారు. ఆ తర్వాత బీద రవిచంద్ర గారైతేమి, అజీజ్ గారైతేమి, మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాట సాయంగా నిలబడ్డారు. అంటే ఆ రోజు అంతకు మించి ఎవరు చేయలేరు. నారాయణ సార్ మీద కేసులు, వాళ్ళ వాళ్ళ భార్య మీద కేసులు, వాళ్ళ పిల్లల మీద కేసులు, వాళ్ళ అల్లుళ్ళ మీద కేసులు, దొంగ కేసులు పెట్టి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు.
అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక రకంగా చెప్పాల్సి వస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, అటు వాళ్ళ మద్దతుదారులకి, నాయకులకి, కార్యకర్తలకి చీకటి రోజు అనుకోవచ్చు.
చీకటి రోజు, అత్యంత దారుణమైన రోజు. అసలు బై మిస్టేక్ వైసీపీ గాని గెలిస్తే మేమందరమే ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనే ఆలోచన మేము ఫిక్స్ చేసుకున్నాం.
ఆ ప్లాన్ లేక వెళ్ళిపోయారా?
అది దానిలోకి వెళ్ళిపోయి ఇంక మమ్మల్ని బతకనివ్వరు.
అవునులే.
ఆల్రెడీ మీకు చెప్పాలి, మా వారి మీద అది కూడా జరిగింది, అటెంప్ట్ మర్డర్ కూడా జరిగింది, హత్యాయత్నం కూడా ప్లాన్ చేసి ఆ రోజు.
ఆహా, హత్యాయత్నం కూడా జరిగినదే.
అయితే ముందుగా నేను అలర్ట్ అవ్వబట్టి అతను తిరుగుతూ ఎక్కడెక్కడ ఉంటారా అని మార్కెట్ లో ఒక నూట యాభై మంది మనుషుల్ని పెట్టుకొని ఆ ప్లాన్ గా ఒకేసారి వచ్చేసరికి సింగిల్ గా దొరికింది. నేను అలర్ట్ అయిపోయి మా వారిని బండి ఎక్కిచ్చేసి వెళ్ళి పంపించేసాను.
ఓకే ఓకే
పంపించేసి అక్కడి నుంచి మేము ఎస్కేప్ అయిపోయాము.
ఓకే ఒక కప్పేరు ఫ్యామిలీకే మరి ఇన్ని ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు ఇప్పుడు తిరిగి మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అటువంటి వాళ్ళ మీద మీరు ఏదైనా సరే యాక్షన్ తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారా? మీ ఆలోచన నారాయణ గారు ఆపేస్తున్నారా?
ఒక ఫస్ట్ లో మొదట్లో అయితే బాధ, కసి చాలా ఉన్నాయి. ఎంత బాధపడ్డామంటే ఒక మా ఫ్యామిలీ, భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, ప్లాట్ఫామ్ మీద తిని పడుకొని ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ అతను బతకడని కూడా చెప్పి బతికిన రోజులు నాకు ఈ రోజు కూడా కరెక్ట్ గా పోయిన జనవరి ఫస్ట్ రోజు ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. బాధతో, కసితో, గెలిచామనే ఆనందంతో నేను నా నేను తెలుగుదేశం గెలిస్తే నేను ఇంట్రుకలు మొత్తం గుండు చేయించుకుంటానని అదే విధంగా పోయి గుండు చేయించుకోవటం జరిగింది. నేను
దేవునికి తలనీలాలు సమర్పించారు.
సమర్పించాను. అయితే ఆ తరువాత
ఓకే అమ్మా, చిన్న మాట, ఎంత కష్టపడ్డారు పార్టీ కోసం, ఒక రకంగా కుటుంబాన్ని వీధిని పెట్టుకున్నారు. తర్వాత సహజ అందం అంటారు శిరోజాలు, శిరోజాన్ని కూడా తలనీలాలు సమర్పించారు.
అవును అవును
మరి మీ త్యాగాన్ని ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు నాయకులు గుర్తుపెట్టుకుంటున్నారా?
గుర్తుపెట్టుకుంటున్నారండి. ఇప్పుడు నారాయణ గారు అనేది ఏంటంటే కక్షపూరితంగా ఏదైనా చేస్తే మీ ఫ్యామిలీలు డిస్టర్బ్ అవుతాయి. అప్పుడు అన్ని బాధలు పడ్డారు కదా, మళ్ళా ఇప్పుడు కూడా అదే కేసులు, పిల్లలు
అంటే కంటికి కన్ను పంటికి పన్ను కాదమ్మా సిద్ధాంతం, కేసుకి కేసు కాదు, దాడికి దాడి కూడా కాదు.
అని
నేనంటున్నది ఇలాంటి కమిట్మెంట్ కలిగినటువంటి నాయకులకి పార్టీలో ఒక సముచితమైన స్థానం కల్పిస్తున్నారా అంటున్నాను. అంటే I mean ఏదైనా సరే ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడము.
అది అధిష్టానం నిర్ణయిస్తుంది, మా నాయకులు, ఇక్కడ ఉండే నాయకులు నిర్ణయిస్తారు.